కుత్బుల్లాపూర్ జగద్గిరిగుట్టలో నూతన సంవత్సర వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని భవానీనగర్ అసోసియేషన్ కమిటీ హాల్లో రాత్రి 17 సభ్యులు కలిసి నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకున్నారు. మద్యం సేవించిన సభ్యులు స్వయంగా అక్కడే తయారు చేసుకున్న చికెన్ బిర్యానీ, ఫిష్ కర్రీ, రోటీ తిని అందరూ అస్వస్థతకు గురయ్యారు. వీరిలో పాండు అనే వ్యక్తి మృతి చెందాడు. అపస్మారక స్థితిలో ఉన్న 9 మందిని చికిత్స నిమిత్తం నారాయణ మల్లారెడ్డి ఆసుపత్రికి తరలించగా మరో ఇద్దరు రామ్దేవ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సమాచారం అందుకున్న జగద్గిరిగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకుని వండిన పదార్థాలను సీజ్ చేసుకుని పరీక్షల కోసం ల్యాబ్కు పంపించారు. చికిత్స పొందుతున్న బాధితుల్ని బాలనగర్ ఏసీపీ విచారించి దర్యాప్తు చేస్తున్నారు. విషయం తెలుసుకున్న బాలనగర్ ఏసీపీ నరేష్ రెడ్డి, జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్ హాస్పిటల్కు చేరుకున్నారు.
పార్టీ చేసుకున్నారు, 31st night party. అయితే వీళ్ళు బ్లెండర్స్ ప్రైడ్ ఏదో మందు తెచ్చుకున్నారంట. ఇంకా రోటీ ఒకటి, చికెన్ ఒకటి, ఫిష్ ఒకటి వీళ్ళే ఓన్గా వీళ్ళు కుకింగ్ చేసుకొని డ్రింక్ చేస్తూ ఇవన్నీ చికెన్, రోటీ ఇవన్నీ ఫిష్ తిన్నారంట. ఇంకా మా ఇది వాటర్, బిస్లరీ వాటర్, ఇంకా డ్రింక్ కూడా బిస్లరీ డ్రింక్ అంటున్నారు. అది క్లారిటీ లేదు, బిస్లరీ డ్రింకా ఏ డ్రింక్ అనేది. దీంట్లో మరి మందు వైన్లో ఏమైనా పాయిజన్ అయిందా లేకపోతే ఫుడ్లో పాయిజన్ అయినదా అనేది తేలాలి. ఇంకా
ఎంతమంది పాల్గొన్నారు? మొత్తం మీరున్నారు అప్పుడు?
మొత్తం 14 మెంబర్స్ అంటండి. నేను లేను, నేను మా బావగారిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు. రాత్రి 2 వరకు ఒక ఇద్దరు ముగ్గురిని మేము వాళ్ళ ఇంటికి కూడా డ్రాప్ చేసి వచ్చాము. 4 మెంబర్స్.
ఎంతమందికి చికిత్స పొంది ఎంతమంది చనిపోయినారు?
1 మెంబర్ అన్నారు, ఇంకా అది క్లారిటీ లేదండి ఎవరు చనిపోయారు అనేది. ఇంకా ఒకరు చనిపోయారంట.
ఏం సార్?
ఒకరు నైట్ స్లీప్లోనే చనిపోయారు.
స్లీప్లో చనిపోయారంట. మరి
ఒకరు ఐసీయూలో ఉన్నారు. మిగతా వాళ్ళు ఒక 9 మంది
మిగతా వాళ్ళు ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా ఏంటనేది ఫర్దర్ చూసుకోలేదు.
బ్లడ్ శాంపిల్స్ అవి
Thank you, thank you.
అమ్మొచ్చిందా?
क्या बोला साहब? बात किया ना? ట్రీట్మెంట్ జరిగింది కావాలి మన రవిరాజ్ సారే చెప్పారు నాకు. నేను మాట్లాడా సార్, సార్తో
దీనిలో ఏం రాదు, ఒక పేషెంట్
ట్రీట్మెంట్ మన హాస్పిటల్ మనం నైట్ టైంలో హాస్పిటల్ ట్రీట్మెంట్.
నాతో పాటు డాక్టర్ భరత్ గారు ఉన్నారు. నేను ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిని and sir critical care department consultant. So నిన్న రాత్రి ఒక సంఘటన జరిగింది భవానీ నగర్ ఏరియా సొసైటీలో. ఒక 10 మంది వరకు ఏదో పదార్థాలు కన్స్యూమ్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. బహుశా అరౌండ్ 8:30 నైట్ చికెన్ ఏదో వంట చేసుకున్నారు, సెల్ఫ్ మేడ్. సో దాంట్లో వాడిన పదార్థాల వల్లనో దేని వల్లనో తెలీదు, పేషెంట్స్ డ్రౌజీ స్టేట్ అంటే కొంచెం సెమీ కాన్షియస్ స్టేట్లో వచ్చారండి. సో అందరికీ పరిశోధనలు జరుగుతున్నాయి, అన్ని ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. ట్రీట్మెంట్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేసేసాము. సో మా దగ్గరికి అరౌండ్ 10 మంది పేషెంట్స్ వచ్చారు. ఒకరు ఐసీయూలో ఉన్నారు, మిగతా వాళ్ళు ఎమర్జెన్సీలో ఉన్నారు. చికిత్స స్టార్ట్ అయిపోయింది. దాన్ని ట్రీట్మెంట్ ఆల్రెడీ మనము పేషెంట్ కండిషన్ని బట్టి ట్రీట్మెంట్ అంటూ మారడము చేయడం అంటూ జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే మనము కండిషన్ గురించి ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాను. ట్రీట్మెంట్ అయితే నడుస్తున్నది. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు.
అంటే ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిందా లేదంటే ఇంకేమైనా అనేది ఏమైనా ప్రాథమికంగా ఏమైనా మీరు
పొద్దున పొద్దున
జరిగిందని చెప్పారు. మన దగ్గరకు వస్తారు కొంతమంది, ఇద్దరు ముగ్గురు నైట్ వచ్చారు, కొంతమంది పొద్దున వచ్చారు. సో ఇది ఫుడ్ వలన, దాంట్లో వాడిన పదార్థాల వలన, లేకపోతే వాడిన ఆయిల్ వలన అనేది మనం కరెక్ట్గా చెప్పలేని పరిస్థితి. సో దాని కొరకు ఆల్రెడీ మనం చాలా ఇన్వెస్టిగేషన్స్ అవన్నీ పంపించి చూస్తున్నాం.
సార్, వాళ్ళకి ఏమైనా వాంటింగ్స్ కానీ అటువంటి అయ్యాయా?
ఉన్నాయి కొంతమంది పేషెంట్ సిమ్టమ్స్ అవన్నీ ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే ఫుడ్ పాయిజనింగ్ లాగానే మనం కన్సిడర్ చేస్తూ ట్రీట్మెంట్ అంటూ స్టార్ట్ చేయడం జరిగినది.
మెజారిటీ సిమ్టమ్స్ వాళ్ళకున్నది బాగా ధ్యాస తగ్గడం, ధ్యాస తగ్గి బాగా ఒక పేషెంట్ ఐసీయూలో ఉన్న పేషెంట్ రావడం బీపీ పూర్తి రికార్డు కాని పరిస్థితుల్లో వచ్చారు.
ఎస్
ఆ పేషెంట్కి ఈవెన్ ఛార్జ్ మీద నొక్కి మనం రివైవ్ చేసి వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లోనే. ఆయన మాత్రం అందరిలోకి చాలా సిక్ ఉన్నారు. పేషెంట్
ఇప్పుడు ఈ 10 మెంబర్స్ పర్వాలేదు
సార్, ప్రస్తుతానికైతే మాది కూడా అదే ఇది ఉంటుంది. సో అవుట్ ఆఫ్ డేంజర్ తీసుకురావడమే ప్రయత్నం జరుగుతున్నది.
ఇప్పటికైతే
సో అవుట్ ఆఫ్ డేంజర్ ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి, నాకు కొంచెం టైం ఇవ్వాలి.
మామూలుగా ఇప్పుడు Patients
Yes, hemodynamically the vitals are being maintained, but still అందరూ డ్రౌజీ స్టేట్ అంటే కరెక్ట్ స్థితిలో లేరు, మబ్బు మబ్బులో ఉన్నారు.
మబ్బు
దేని వల్ల, ఫుడ్ వల్ల?
అది చూడాలండి.
అది
మల్టిపుల్ కాసెస్,
సార్, ఈ ఉన్న వాళ్ళ ఏజ్ సుమారు ఎంత సార్ ఒక్కొక్కరు?
మిక్స్డ్ ఏజ్ గ్రూప్ ఉన్నారండి. Mixed age group around 40, 50, 55, 40, 40, 50 వయసు.
యావరేజ్గా 40-45 వయసు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఆల్మోస్ట్ అందరూ ఆల్కహాల్ తీసుకున్నారు సార్, ఓన్లీ ఫుడ్ తీసుకున్న ఎవరైనా ఉన్నారు?
సో అది చెప్పడం కష్టము, ఎందుకంటే మనకు ఒక షూర్ షాట్ ఎవిడెన్స్ అంటూ ఏమీ లేదు. దానికి సంబంధించిన పరీక్షలన్నీ పరిశోధన చేయడం జరుగుతున్నది. సో వెయిట్ చేసి చూద్దామండి. ఓకేనా సార్?
సందర్భంగా జగద్గిరిగుట్ట పిఎస్ లిమిట్స్లోని భవానీ నగర్ సంబంధించిన అసోసియేషన్ వాళ్ళు కొంతమంది ఒక 17 మంది వాళ్ళంతా ఫ్రెండ్స్ ఆ కాలనీ వాసులు అనుకొని అక్కడ ఒక పార్టీ చేసుకుందాము, సెలబ్రేట్ చేసుకుందాం న్యూ ఇయర్ అని చెప్పేసి వాళ్ళే ఈచ్ పర్సన్ దగ్గర నుంచి ఒక 500 రూపీస్ కలెక్ట్ చేసుకొని చికెన్ ఫిష్ తెచ్చుకొని వాళ్ళే వండుకున్నారు. అదేవిధంగా అందులో ఒక రొట్టె కూడా చేసుకున్నారు. అదేవిధంగా అక్కడ కొంత లిక్కర్ బ్లెండర్స్ ప్రైడ్ లిక్కర్ కూడా యూజ్ చేసి వాళ్ళు రాత్రి 8:30 నుండి స్టార్ట్ చేసి అది ఆల్మోస్ట్ 10:30 11కు క్లోజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి అప్పటికులే కొంచెం ఎంతో డ్రౌజీగా అనిపించింది అని చెప్పి అక్కడి నుంచి అంతా డిస్పర్స్ అయ్యి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఒక పాండు అని ఒక 53 ఇయర్స్ వాసి నైట్లో ఇంట్లో అంత కొంచెం అన్కాన్షియస్లో పడిపోయి చనిపోయిందని తెలిసింది. ఆ తెలిసిన వెంటనే మిగతా కూడా కొంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు ఈ నారాయణ హాస్పిటల్లో సుమారుగా 9 మంది అడ్మిట్ అయి ఉన్నారు. ఒక అతను మాత్రం అందరికి కూడా వాళ్ళ వైటల్స్ అన్ని స్టేబుల్ గా ఉన్నాయి. ఒక అతను వెంకటనర్స అంటే మాత్రం ఐసీయూలో పెట్టారు. బట్ అతను కూడా కండిషన్ నార్మల్ గా ఉందని చెప్తారు. ఇప్పుడు ఇద్దరు మాత్రం రామ్దేవ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకొక నలుగురు ఎక్కడ ఉన్నారు అనేది ఇంకా తెలియలేదు. యాక్చువల్ గా మనకు ఇప్పటివరకు అయితే మరి ఇదేదో ఫుడ్ పాయిజన్ లాగా అనిపిస్తుంది. అందులో ఆ కమ్యూనిటీ హాల్లో కొంత ఓల్డ్ సంబంధించిన ఎక్స్పైర్ ఐటమ్స్ కూడా ఈ చిల్లీ పౌడర్ లాంటిది, జింజర్ పౌడర్ లాంటిది ఉందని అదేమన్నా వాళ్ళు వాడినరని అంటున్నారు. అందులో కొంతమంది హాస్పిటల్లో ఉన్న వాళ్ళు. అది పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీకి సంబంధించి ఆ క్లూస్ టీము సీన్కి విజిట్ చేసి అన్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగుతుంది.
ఒకతను చనిపోయినాడు సార్.
ఎంతమంది ఉన్నారు సార్ టోటల్ గా అందులో?
ఒక అతను పాండు అతను మాత్రం చనిపోయాడు. అతను ఇంటి దగ్గరనే ఉన్నాడు, హాస్పిటల్కి రాలేదు అతను.
టోటల్ గా అంటే అందులో
వాళ్ళు యాక్చువల్గా 17 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అందులో మనకైతే ఇప్పుడు హాస్పిటల్లో ఇక్కడ 9 మెంబర్స్ ఉన్నారు, రామ్దేవ్లో ఇద్దరు ఉన్నట్టు 11 మెంబర్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒక అతను చనిపోయాడు. రిమైనింగ్ మరి ఎక్కడ ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారా, స్టేబుల్గా ఉన్నారా తెలియదు, అది తెలుసుకుంటాం.
సార్, ఫైనల్ గా మందు వలన లేదా నాన్ వెజ్ వలన, దేని వల్ల నిర్ధారణకు వచ్చారు?
ఇప్పుడు ఇంకా it is under investigation కదా, ఇంకా తెలియాలి అది దేనివల్ల అనేది తెలవాలి. అది మనకైతే అందులో వాడిన ఐటమ్స్ అయితే చికెన్, ఫిష్, రోటీ, లిక్కర్ ఇంతవరకు అయితే వాళ్ళు యూజ్ చేశారు. దాన్ని వాళ్ళే వండుకున్నారు స్వయంగా, వాళ్ళే తెచ్చుకున్నారు. అవి ఎక్కడ తెచ్చుకున్నారు అవన్నీ కూడా డీటెయిల్ తీసుకుంటున్నాము. తీసుకొచ్చిన ప్లేస్లో కూడా అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం. Thank you.